డ్రగ్స్ మానవ అక్రమ రవాణా అరికట్టడానికి పకడ్బందీ చర్యలు తీసుకుంటామని హోంమంత్రి అనిత ప్రకటించారు. ఇప్పటికే నిఘా పటిష్టం చేసినట్లు తెలిపారు. గంజాయి రవాణా కట్టడి చేస్తామని చెప్పారు. గంజాయిని కట్టడి చేసే నార్కోటిక్ సెల్ను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. నార్కోటిక్ సెల్ను బలోపేతానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా విశాఖ ఆర్కే బీచ్లో నిర్వహించిన ర్యాలీలో హోంమంత్రి అనిత, ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా, రాష్ట్రంలో ఎక్కడ గాంజాయి దొరికినా దాని మూలాలు విశాఖపట్నంలోనే ఉన్నాయని చెప్పడం అని చెప్పినప్పుడు కూడా మన మనసు అంతే బాధపడుతుంది. ఒక విశాఖపట్నం జిల్లా నుంచి పన్నెండు వందల యాభై మంది పైన జైల్లో ఉన్నారు. మిగతా జిల్లాలన్నీ కలిపి మూడు వందల ఎనభై ఐదు మంది. పోనీ ఈ జైల్లో ఉన్న వాళ్ళందరూ పండించడానికి డబ్బులు ఇచ్చినవాడా, సప్లై చేసినవాడా? కాదు. రూపాయికి రెండు పది రూపాయలకి ఆశపడి సుమారుగా పదహారు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు పిల్లలు తమ భవిష్యత్తును అంధకారం చేసుకొని జైల్లో మగ్గిపోతున్నారు. ఎంత మూలాల్లోకి గాంజా వెళ్ళిపోయిందో మనందరూ అర్థం చేసుకోవాలి. సో ఆ మూలాల నుంచే మనం బయటకు తీసుకురావాలంటే ఈరోజు పోలీస్ ఆఫీసర్సు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, హెల్త్ డిపార్ట్మెంటు, ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు కాదు, ప్రతి తల్లి దీని మీద రెస్పాన్సిబుల్గా తీసుకోవాలి, ప్రతి కుటుంబం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
ఈ డ్రగ్స్ బారిన పడుతున్నటువంటి వారిని ఏజ్ గ్రూప్స్ తీసుకుంటే ఎక్కువ మంది యువతే ఉన్నారు. నాణ్యత లేనటువంటి మందు అమ్మి బీదవాడి యొక్క బలహీనతను ఆసరాగా చేసుకున్నటువంటి పరిస్థితులు గతంలో చూసాం. కనుక దీన్ని అన్ని విధాలా అరికట్టడానికి ప్రభుత్వం కూడా ప్రణాళిక రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అటువైపు మేము వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ సందర్భంగా హోంమంత్రి గారి దృష్టిలో కూడా మేము పెడుతున్నాం. ఈ డ్రగ్స్ని ఎలాగ అరికట్టాలి అంటే ఆపరేట్ చేస్తున్నటువంటి వారు ఎవరైతే మనకు ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో వాళ్ళు పట్టుకొని సుమారు పన్నెండు వందల మందిని జైల్లో వేస్తారట. దాని వెనకాల తెర వెనకాల ఉన్నటువంటి వ్యక్తులను పట్టుకోవాలి. వాళ్ళకి మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి కూడా గంజాయి దొరికి దానికి ఎడిక్ట్ అయిపోయిన పరిస్థితి ఉంది. హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత హోమ్ మినిస్టర్ గారు ఇద్దరు కోఆర్డినేషన్ తోటి ఒక సంవత్సరంలో సిక్స్ మంత్స్లో మీరు ఈ డ్రగ్స్ని గనక ఇన్ఫ్లోని అరికట్టి పెద్ద ఎత్తున మీరు చర్యలు తీసుకుంటే తల్లిదండ్రులు కూడా they will be very happy.